కాలు నొప్పి వస్తుందా సార్ నీకు? ఓయ్, ఈ కాలు సార్, ఈ కాలు నవ్వట్లేదా? ఈ కాలు కూడా నవ్విందా? ఓ అమ్మో, ఏం పని చేసినా సార్, కాలు బాగా నొప్పి వచ్చింది. ఓ, ఈ కాలు కూడా నొప్పి వచ్చిందా? అమ్మో, ఎటు స్కూల్కి వెళ్ళినావా? స్కూల్కి వెళ్ళావా? స్కూల్కి వెళ్ళావా నువ్వు? అమ్మో, ఇంతలా నొప్పులు వస్తున్నాయిరా ఇడికి. స్కూల్కి వెళ్ళావా? ఈ కాలు ఇది కూడా నొప్పి వస్తుందా? ఇది ఒకటేనా? ఇది ఒకటేనా? సరే సార్, ఈ కాలు నొక్కుతా నేను. నొప్పి తగ్గింది మీకు. నొప్పి వస్తుంది బాగా? బాగా నడిచినావా స్కూల్లో? స్కూల్లో బాగా నడిచినా? ఎక్సర్సైజ్ చేపిస్తున్నా సార్ ఇప్పుడు. ఈ కాలు ఇది మంచిగా ఉంది. ఇది ఇది ఒకటే బాగా నొప్పి వస్తుందిరా ఈడ నీకు. ఇది బాగా నొప్పి వస్తుందిరా, కాలు బాగా నొప్పి వస్తుందిరా కాలు కదా. అమ్మో, కాళ్ళు రెండు అసలు ఇరిచేస్తున్నా కానీ ఇరిచేస్తున్నా కానీ నొప్పులు రాకుండా ఇరిచేస్తా. రెండు కాళ్ళు ఇరిచేస్తా. వద్దా? కాళ్ళు నొప్పులు ఎప్పుడు నీకు వచ్చేది? ఇప్పుడా? ఇరిచేస్తా పట్టు, వెనక్కి ఇరిచేస్తా, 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 ఇరిచేస్తా. చాలు ఇక, చాలు చాలు. ఓకే, బాయ్ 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 చెప్పు, బాయ్ చెప్పు, కెమెరాకి బాయ్ చెప్పు. ఏ కెమెరా ఇక్కడ. Bye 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 bye. బొంబు ఆపిగా.